హాయ్ అండి, అందరికీ నమస్తే. విజయవాడ నగరంలో ఉచితంగా ఆశ్రయం, ఆధార్ కార్డు చూపిస్తే చాలు. ఉపాధి వెతుక్కుంటూ విజయవాడ వచ్చి ఆశ్రయం లేక ఇబ్బంది పడుతున్న వారికి ప్రభుత్వం ఓ చక్కటి వసతి కల్పిస్తుంది. చాలా మందికి ఇది తెలియక ప్రైవేట్ లాడ్జీలను ఆశ్రయిస్తుంటారు. జాతీయ పట్టణ జీవనోపాధుల పథకం కింద విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నగరంలో నాలుగు చోట్ల వసతి గృహాలు ఏర్పాటు చేసింది. విద్యాధరపురం, రాణిగారి తోట, గాంధీనగర్, వెహికల్ డిపో ప్రాంతాల్లో వందేసి పడకల చొప్పున ఇవి అందుబాటులో ఉన్నాయి. ఒక్క ఆధార్ కార్డు చూపిస్తే చాలు, రూపాయి ఖర్చు లేకుండా అందులో ఆశ్రయం పొందవచ్చు. పడుకోవడానికి మంచం, దుప్పట్లు, మరుగుదొడ్లు, స్నానాల గదులు అందుబాటులో ఉంటాయి. ఉదయం అల్పాహారం, రాత్రి భోజనంతో పాటు టీవీ కూడా ఉంటుంది. ధ్యానం, యోగా తరగతులు, అవసరమైతే వైద్య పరీక్షలు చేయిస్తారు. అలాగని రోజుల తరబడి ఉంటామంటే కుదరదు. పని దొరికే వరకు వాటిలో ఆశ్రయం పొందొచ్చు. ఇన్ని సౌకర్యాలు ఉన్న వసతి గృహాల గురించి సరైన ప్రచారం లేదు. ఫలితంగా వాటికి ఆదరణే ఉండటం లేదు. ప్రభుత్వం ప్రచారం కల్పిస్తే ఎంతో మందికి ఉపయోగపడతాయి.